Bye Aditya, bye bye Yasmini, Yasmini bye. నేను వెళ్తున్నానే. బాయ్. ఈరోజు నేను వచ్చిన పని ఇది వచ్చేసి బాడవండి. బాడవకి మందు అయితే కొడుతున్నారు. నేను ట్యాంకులో నీళ్ళు అయితే పోయడానికి నేను పనిలోకి వచ్చాను. ఇంకా నేను ఈ బాడ మందు కొడతాం అయిపోయిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతాను. పొద్దున్న బాడవలో మందు కొట్టామండి. బాడవలో మందు కొడతాం కరెక్ట్గా 11 గంటలకు అయిపోయింది. 11 గంటలకల్లా మేము బాడవలో మందు కొట్టేసేసి మళ్ళీ ఇక్కడ ఊరు దగ్గర ఉన్న చేను కాడికి వచ్చాము, మొక్కజొన్న చేను. ఈ మొక్కజొన్న చేనులో మళ్ళీ 11ంటికి వచ్చి మేము అన్నం తిని, అన్నం తిన్న తర్వాత మందు అయితే కొడతాం ప్రారంభించాము. ఇప్పుడు టైం వచ్చేసి 1 గంట అయిపోతుంది. డ్రమ్ములో మందు కూడా అయిపోయింది. ఇంకో ట్యాంక్కి వస్తాయండి. ఇంకా ట్యాంక్ నీళ్ళు కూడా పోసి నేను ఇక ఇంటికైతే వెళ్ళిపోతాను. ఇక మిగిలితే కనుక రేపు పొద్దున కొడతాము.
ఇంకో ట్యాంక్ ఉంది అంతేనండి. ఇంటికాడ పెట్టిన కరివేపాకు మొక్కలు పెరిగేదాకా ఇంకా ఇలాగా పొలాల మీద ఉన్న కరివేపాకు తెచ్చుకుని ఇంటికాడ కూరల్లో వేసుకోవడమే. ఇక్కడ పొలాన్న కరివేపాకు మొక్క ఉంది. ఇంటికి వెళ్తా వెళ్తా కాదంత కరివేపాకు కోసుకెళ్ళామంటే మళ్ళీ ఒక 10 రోజులు వద్ద కూరల్లోకి. బాగుందండి కరివేపాకు. వెళ్ళరా ఒకసారి. ఇది శుభ్రంగా కడిగి అందులో చాలా రోజులు వద్ద, అర్థమైందా? ఇంకా ఉన్నాయి చూడండి. బాగా కడుగు, పొలాల మీద కదా. ఏం కూర? బాగా తడిగా పెట్టు. ఎల్లుల్లిపాయలు వేసావా?
ఆ తలుపేసి ఫ్యాన్ గాలి వచ్చేస్తుంది,
ఏం వస్తుంది?
ఊరు వచ్చేస్తుంది. బట్టల కరివేపాకు మొక్కలు డ్రమ్ములో పెట్టాం చూడు, అవి అసలు మొక్కలు రేణింపుగా లేవంటే అవి అసలు చిగురు ఇవ్వదే అంటే నిన్ని రోజులు పెట్టినా సరే. కరివేపాకు మొక్క బతికిస్తాం తలకాయ పోటు, బేగ బతకదు. ఒకసారి బతికిన దాన్ని చెడగొట్టమంటే అంతే. అక్కడ ఆ పక్కన మొక్క ఎంత బాగా వచ్చిందో, ఏ మహాతల్లి ఫస్ట్ గంట కోత మొదలెట్టిందో ఎండిపోయింది మొక్క. అందుకే కరివేపాకు మొక్క మీద ఎవరు పడితే వాళ్ళు చేతులు వేయకూడదు. మనం మన లెక్కకుండా ఎవరో కరివేపాకు కోసేసారే అంతే, మొక్క అలగలగలగల చచ్చిపోయింది. పొలాన్ని నేను తెచ్చింది ఎంత బాగుందో కరివేపాకు, అది సూపర్గా ఉంది.
బాగుంది.
మళ్ళీ అది అయిపోయాక మళ్ళీ నేను కోసింది మళ్ళీ ఎగిరెట్టేద్ది. అలాగే పొలాల మీద తెచ్చుకుని అలగలగ రోజులు గడిపేసామంటే, ఈ పొలాల మీద తెచ్చుకుని రోజులు గడిపేలోపు మనం ఒక మొక్కను పెంచేయాలి. ఇక అంతే. అసలు ఆ డ్రమ్ములో పెట్టింది పెరిగిందంటే బాగా పెద్ద అయిపోయాక మళ్ళీ కట్ చేసుకుంటుంటే మళ్ళీ ఈ రోజు వచ్చేస్తుంటుంది. అలా సరిపోద్ది. అలాగా నేను అనుకున్నవన్నీ ఎప్పుడు జరుగుతాయో ఏంటో, ఒక ప్లాన్ ప్రకారం చేసుకొస్తున్నాను అన్నీ. మరి అవన్నీ
సరిపోతుంది సరిపోతుంది.
ఇది కూడా వచ్చి ఆపేద్దాం అయితే మంచి లావుగున్న గింజరాలు
ఈ చిన్నగుండా వత్తలే.
ఇప్పుడు సరిపోతాయి.
సరిపోతుంది.
సరే అయితే ఈ దోగరంతా చెరిగి
సిరుగుతాను.
తెచ్చేయక చిన్న చిన్నవి వద్దులే,
చిన్నవి అంటే ఇంత ఇత్తనమే ఇంత ఇది.
ఇంతే. అదే అంటే మరీ చిన్నవి వద్దు అంటున్నాను. చాలే.
సతీష్ ఏం పని చేస్తున్నారా మరి? ఇటు నుంచి వస్తున్నా? డీలర్ గారు దాక్కొట్టు అయిపోయిందా దోగరే? ఉందా? బయట తిరగాలి మళ్ళీ, దోగరంతా మళ్ళీ లోన పడుద్ది మళ్ళీ.
లోపల ఏముందని పడద్దు.
లైట్ లోన కరెంట్ ఉంటే ఒక్కోసారి కరెంటు అంతమాన తీసేస్తున్నాడు. ఇదిగో సరిపోద్దా?
సరిపోతుంది.
దాని మీద ఇట్టుకో, గ్యాస్ బండి మీద. కరివేపాకు ఎలాగ పెడుతున్నావు కానీ చాలా తాజాగా ఉంటుంది.
కడుగుతున్నాగా.
ఎన్ని రోజులు చూద్దామన్నా సరే నేను ఇందాక కవర్లో నేను ఇందాక
కడిగేసి శుభ్రంగా శుభ్రంగా కడిగేసి కవర్లో టైట్గా ముడేసేయాలి.
మూడేసి అయితే ఇక తాజాదనం తాజాదనం అలాగ ఉండిపోతుంది. అది చిన్న కవర్ ఇడిదే చెప్తాను.
ఆ మూడు కవర్లు అదే.
ఆ చిన్న కవర్ ఇడిదే ఫస్ట్ గంట తెచ్చింది ఇదేనా? ఒకసారి పైకి అది ఇడిదే, అది ఇడిదే చెప్తాను.
ఫస్ట్ కూడా తెచ్చింది అదే. ఇది మనం తెచ్చింది.
చూడు ఎంత తాజాగా ఉందో అసలు, ఎలాగ ఉంటుందో అని ఇంత తాజాగా.
ఇలా కట్టేస్తున్నాగా.
అసలు నేను ఒకసారి మాడదు, భలే ఉంటుంది తాజాగా.
మాడిపోయి.
ఇది ఎన్ని రోజులు అయింది తెచ్చింది? 4 రోజులు అవుద్దేమో, 3 రోజులా?
4 రోజులు, 5 రోజులు అయింది.
అయినా ఎంత తాజాగా ఉందో చూడు. మాడిపోతున్నాను ఏదో
వేసేసి వేసేసి మూతేసేస్తున్నా.
వేసేస్తావా?
వేసినా.
చూడు, నీకు నన్ను అడుగుతాం కాదు. నానబడి నీకు అంత నూనెలో
నానపడ అయ్యే పేలిపోతాయి.
ఇక పర్లే. తర్వాత కారం, తర్వాత సాల్ట్. తిప్పే. అంతేనా? ఇంకేమన్నా వేస్తారా?
ఇంకేమీరా? ఇంకా ఏమీ వేయను.
సిమ్లో పెట్టు. గింజలు లేవు, కొన్ని గింజలు పేలలేదే. అది ఈ బాగా ఆరుండవు, ఆరిన కాడికి పేలిపోని.
అవును.
కట్టి చాయ్. ఏంటమ్మా రిమోట్ గారు బిగిస్తాను, బిగిస్తాను లేరా. నేను పల్లె నుంచి ఇందాకే వచ్చాను. కాళ్ళు కడుక్కొని పాప్కార్న్ తిందరు కానీ అట్లా ఏమంటారా? పాప్కార్న్లేనా? కాళ్ళు కడుక్కొని వెళ్ళి నువ్వు సచ్చేది తర్వాత చూసుకుంది కానీ.
పేపర్లేసేనా?
ఐదు తెచ్చి
పేపర్లేసేనా?
పిల్లలిద్దరికే ప్లేట్లు తీసుకో. ప్లేట్లు తీసుకుని మీరు ముగ్గురు ఎక్కడ కూకున్నారు అనుకో, నేను చేస్తాను. ఎలా చేయాలి? బాగా కడుక్కోండి అమ్మ కాళ్ళు. ఆ ప్లేట్లు
రండి.
ప్లేట్లు నేను ఆ పాప్కార్న్ బయటకు తెచ్చి ఇక్కడ కూర్చోండి. అలాగా ఎక్కడ కాదు, చెప్పులు తీసేయండి. అక్కడ ఎక్కడ కూకుంటారు మీరు? చెప్పులు తీసేయండి అక్కడ. అటు ఎదరకెట్టండి, ఎదరకెట్టండి అటు ఆ బకెట్ వేసేట్టు. చెప్పులు తీయరా తలిగా, చెప్పులు తీసి అక్కడ ఎట్టరా? ఇక్కడే కూకునేది ఇప్పుడు మీరు కూర్చోండి అలాగా. భోజనాలా? ఏ కుదురుగా నుంచి చెప్పరా మాటకైతే.
ఇదిగో.
కూర్చోండి అక్కడ, అక్కడ కూకుని పెట్టే ఇద్దరికి.
ఎక్కడా
అవి తిన్నాక
కూర్చోండి తల్లిగా, ఇలా కూర్చోండి.
పక్కన కూకబెట్టు.
ఆ, ఆ.
పేలాలి.
మొక్కజొన్న పొత్తులు వడియాలా అంటున్నాడు. అయ్యే
బాగా తలుగా బాగా చదువుకుని కూర్చో, బాగా చదువుకో,
నాకు అనేది.
బాచిపెట్టలు వేసుకో.
రెండు సమానమే.
ఎలాగొచ్చినారా? బాగా ఎగినాయా?
ఇక మాట్లాడితే చేయించేస్తాడు.